అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో palak paneer ఎలా చేసేదని చూసేద్దామా. Welcome back to Sushanthi vlogs. Paneer నేను ఇక్కడ 500 గ్రాములు తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేను ఒక 500 గ్రామ్ పన్నీర్కి 2 కట్టలు పాలకూర తీసుకున్నాను. 500 గ్రామ్ పన్నీర్కి ఒక కట్ట పాలకూర సరిపోదు, 2 తీసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. పచ్చిమిర్చి ఒక 5, కొత్తిమీర కొంచెం, టమాటో 1, అల్లం 1 ఇంచు, జీడిపప్పు ఒక 10 నుండి 15, తెల్లుల్లి 1, ఒక ఉల్లిపాయల పొడా కట్ చేసుకోవాలి, గసగసాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్. దాంతోపాటు హోల్ గరం మసాలా అంటే లవంగాలు ఒక 3 నుండి 4, కస్తూరి మేతి కొంచెం, జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, 2 మిరపకాయలు, ఒక తేజపత్రి, చెక్క మొక్కలు ఒక చిన్న చిన్న మొక్కలు 3, మరాఠా మొగ్గు 1. ఓకేనా? పాలక్ పన్నీర్లో కసూరి మేతి వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు పాలకూర మనం బాయిల్ చేయాలి కదా, సో దానికోసం మనం స్టవ్ ఆన్ చేసి 1 లీటర్ నీరు ఒక పాత్రలో ఇలా తలతల మరగాలండి. మరిగిన తర్వాత మనం పాలకూరలన్నీ బాగా కడిగి తెచ్చిన తర్వాత ఆ బాయిల్ అవుతున్న నీరులో వేసుకోవాలి. వేసి ఎక్కువ టైం మనం ఉడకబెట్టే అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు ఇలాగా ఉడికింది అంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి, ఎక్కువ ఉడకబెట్టకూడదు. తర్వాత ఇలా చల్లటి నీళ్ళలోన మనం ఆ పాలకూరని వేసుకోవాలి. ఇలా తీసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లటి నీళ్ళు, మన ఐస్ క్యూబ్ వాటర్ కానీ ఐస్ నీరు కానీ ఏమీ అవసరం లేదండి. ట్యాప్ వాటర్ తెచ్చి చల్లటి నీళ్ళు తెచ్చి ఆ చల్లటి నీళ్ళు మనం పాలకూర వేసినామంటే మనం చేసే పాలకూర కూడా గ్రీన్గా ఉంటుంది, ఏమీ తొందర లేదు. ఓకేనా? ఒక మిక్సీ జార్లో కట్ చేసిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు, అల్లం ముక్కలు, తెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ వచ్చి గసగసాలు, జీలకర్ర వేసుకొని కొత్తిమీర, మనం కొత్తిమీర వేసుకుంటే ఈ గ్రేవీ ఇంకా గ్రీన్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తగినంత నీరు వేసుకుని ఇలాగా నైస్గా పేస్ట్ లాగా రుబ్బీసి వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, అలా నైస్గా ఉండాలి. అదే మిక్సీ జార్లో మనం పాలకూర చల్లటి నీళ్ళు వేసాం కదా, చల్లటి నీళ్ళు వేస్తే ఒకసారి కడగాలండి. చల్లటి నీళ్ళు కడిగేసినామంటే పచ్చగా ఉంటుంది. ఇలా గ్రీన్ కనిపించాలంటే చల్లటి నీళ్ళు ఒకసారి కడగాలి. ఇలా నైస్గా రుబ్బీసి వచ్చిన తర్వాత paneer ముక్కలు మీకు ఏ సైజు కావాలి, ఎంతెంత ముక్కలు కావాలి, కొంతమందికి చిన్న చిన్న ముక్కలు ఇష్టం, కొంతమందికి పెద్ద పెద్ద ముక్కలు ఇష్టం. నాకు పాలక్ పన్నీర్లో ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే చాలా ఇష్టం అండి. ఇలా ముక్కల్లా కట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా మీకు ఫ్రై అవ్వాలో లేదా ఇలాగ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలో మీ ఇష్టం అండి. మా ఇంట్లో శిరీష వాళ్ళకి కొంచెం ఎర్ర కనిపిస్తుండాల మొక్కలు అన్నమాట, దానికోసమని కొంచెం ఇలా ఫ్రై చేశాను. నాకైతే పచ్చి paneer అయితే చాలా ఇష్టం. paneer అని ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే చాలండి. ఎందుకంటే మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాము, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కసూరి మేతి చేయిలోనే ఇలాగా కొంచెం రబ్ చేసుకుని వేసుకున్నామంటే ఆ పోపులోన వేడైందంటే ఫ్లేవర్ బాగుంటుంది. సన్నగా తరిగేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఉప్పు టేస్ట్కి తగినంత. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇలాగా ఉడికిందంటే పచ్చి స్మెల్ లేకుండా మసాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ అన్నీ కొంచెం బయటికి తేలింది కదా, ఇలాంటప్పుడు మనం పాలక్ రుబ్బీస్ పెట్టాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, అది ఆరెంజ్ కలర్ ఉంది, ఇది గ్రీన్ కలర్ ఉంది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి అన్నీ కలిసేలా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 నుండి 8 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకడానికి వదలాలి. పాలకూర గ్రేవీ ఉడికిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న paneer ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికితే చాలండి, palak paneer రెడీ అయిపోయినట్టే. ఇందులో మీరు కావాలంటే కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇప్పుడు మన palak paneer రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. దీంతో పాలక్ పన్నీర్తో పుల్కా, చపాతీ, రోటీ ఏది తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. నేను దీనిపైన కొంచెం ఒక పచ్చి paneer పెట్టి దీని మీద తురుముని వేసుకుంటే చూడడానికి బాగుంటుంది అనేసాను. మీకు ఈ palak paneer వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.